మిత్రులారా ఈ వీడియో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది మరియు ఇది మీకు దొరికింది ఎందుకంటే విశ్వం ఇక ఎక్కువ కాలం వేచి ఉండలేకపోతోంది ఇది మిమ్మల్ని ఒక కొత్త యాత్రకు పిలుస్తోంది ఈ వీడియో సామాన్యమైనది కాదు మరియు మీరు కూడా సామాన్యమైన ఆత్మ కాదు అందుకే ఈ వీడియో ఈరోజు మీ ముందుకు వచ్చింది సరిగ్గా సరైన సమయంలో మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు ఎందుకు ఎందుకంటే మీ ఆత్మ అలసిపోయింది కదా మీరు ప్రతిరోజు నవ్వడానికి ప్రయత్నిస్తారు ఏదైనా కొత్తది సాధించడానికి ప్రయత్నిస్తారు కాని రాత్రి సమయంలో ఆ శూన్యత మళ్లీ తిరిగి వస్తుంది ఎవరూ అర్థం చేసుకోలేరు కాని విశ్వం అర్ధంచేసుకుంటుంది దానికి అన్నీ తెలుసు మీ సంఘర్షణలు మీ నిశ్శబ్దం మీ ఆశలు భంగమైన క్షణాలు మరియు ఎవరికీ చెప్పకుండా మీరు చేసిన ఆ ప్రార్థనలు అందుకే ఈ వీడియో మీ దగ్గరకు వచ్చింది ఎందుకంటే విశ్వం మీకు సంకేతాలు ఇవ్వడం ప్రారంభించింది మరియు ఈ వీడియో ఆ సంకేతమే కొన్ని నెలల తర్వాత మీరు వెనక్కి తిరిగి చూసి అవును నా కథ ఇక్కడనుండే మారింది ఇదే ఆ క్షణం ఎప్పుడైతే విశ్వం నా పేరును పిలిచిందో ఇదే ఆ వీడియో నన్ను వెతుక్కుంటూ వచ్చినది అని అనుకుంటారు కాబట్టి ఇక్కడ ఆగిపోకండి ఇక ముందు చెప్పబోయే విషయం ఒక సందేశం మీరు ఇప్పటికీ వినడం కొనసాగిస్తున్నారంటే విశ్వం మిమ్మల్ని ఎన్నుకుంది మీకు బహుశా ఇది అనిపించకపోవచ్చు కాని మీ ఆత్మకు తెలుసు ఈ క్షణం ముందుగానే నిర్ణయించబడింది ఈ వీడియోతో మీ సమాగమం ఈ సమయంలో ఇదంతా నక్షత్రాలలో రాయబడింది కొన్నిసార్లు మన జీవితంలో ఏదో ఒకటి అకస్మాత్తుగా వస్తుందని అనిపిస్తుంది కాని అది అకస్మాత్తుగా జరగదు అది నియతి మీరు దీన్ని చూసినప్పుడు బహుశా మీ కళ్ళు చెమ్మగిల్లవచ్చు లేదా మీకు శాంతి అనుభవం అవుతుంది ఎందుకంటే మీ ఆత్మ ఈ సత్యాన్ని గుర్తిస్తుంది మీరు మీ సంఘర్షణలో ఒక మలుపు వద్ద ఉన్నారు అక్కడి నుండి విజయం ప్రారంభమవుతుంది అవును మీరు చాలా ఒంటరితనం నుండి గడిచారు మీ మాటలు వినబడలేదు మీ భావనలు నిర్లక్ష్యం చేయబడ్డాయి కాని ప్రతి బాధ మిమ్మల్ని ఆ అద్భుతం కోసం సిద్ధంచేసింది అది ఇప్పుడు కేవలం కొన్ని నెలల దూరంలో ఉంది మీ సమయం మారబోతోంది ఇప్పుడు మీరు మీ పాత భయాలను సందేహాలను మరియు పాత గాయాలను వదిలేయాలి విశ్వం ఇక మిమ్మల్ని ఖాళీ చేతులతో లేదు కాని మీరు మిమ్మల్ని అడ్డుకుంటున్న వాటిని వదిలేస్తేనే అది మీ చేతిని పట్టుకుంటుంది ప్రతిసారీ మీరు ఓటమిని అంగీకరించాలని ఆలోచించినప్పుడు బహుజా ఇది నా విధిలో లేదు అని మీరు మీతో మీరు చెప్పుకున్నప్పుడు విశ్వం మీకోసం ఒక ప్రణాళికను రూపొందిస్తోంది త్వరలో మీరు ఎప్పుడూ అడగని వాటిని కూడా పొందుబోతున్నారు ఎందుకంటే మీరు కేవలం ఓర్చారు అడగలేదు మరియు విశ్వం అలాంటి హృదయాలను ఎప్పుడూ ఖాళీగా తిరిగి పంపదు మీ జీవితంలో తదుపరి అధ్యాయం ప్రారంభం కాబోతున్న తరుణంలో పుస్తకాన్ని మూసియ్యండి మిమ్మల్ని విరిచిన వ్యక్తిని క్షమించండి మీ చేతుల నుండి జారిపోయిన ఆ అవకాశాన్ని వదిలేయండి విశ్వం ఇప్పుడు కొత్త అవకాశాలతో కొత్త సంబంధాలతో మరియు కొత్త ప్రారంభాలతో మీ వద్దకు వస్తోంది ఈ వీడియో ఆ కొత్త ప్రపంచానికి మొదటి తలుపు అక్కడ మీరు ఓటమిని అంగీకరించరు బదులుగా మీలోని కాంతిని గుర్తిస్తారు ఈ సందేశం కేవలం మీకోసమే రూపొందించబడింది ఒకవేళ మీ కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి లేదా మీ హృదయం వేగంగా కొట్టుకుంటుంది అనిపిస్తే ఇప్పుడు మీరు ఆ శక్తితో అనుసంధానమైనట్లు తెలుసుకోండి అది మీ జీవితంలో అద్భుతాలను తీసుకువస్తుంది ఈరోజు మీతో మీరు ఒక వాగ్దానం చేసుకోండి మీరు అర్హులైన జీవితాన్ని స్వీకరిస్తారు మీరు మిమ్మల్ని అడ్డుకోవటం మానేస్తారు మరియు విశ్వం మీ ముందు తీసుకువచ్చే ప్రతి అవకాశాన్ని స్వీకరిస్తారు ఎందుకంటే విశ్వం పిలిచినప్పుడు ఆలస్యం కావచ్చు కానీ చీకటి ఎప్పటికీ ఉండదు రాబోయే రోజుల్లో మీరు ఇంతకు ముందు ఎన్నడూ చూడని అద్భుతమైన సంయోగాలను చూస్తారు మీ వృద్ధికి దోహదపడే వక్తులను కలుస్తారు మరియు మిమ్మల్ని ఆశ్చర్యపరిచే అవకాశాలను ఎదుర్కొంటారు మీరు ఒక పెద్ద మార్పు అంచున ఉన్నారు విజయం దూరం లేదు అది మీరు చాలాకాలం ముందు కోల్పోయిన నమ్మకం దగ్గర దగ్గరగా ఉంది ఇప్పుడు విశ్వం మిమ్మల్ని కనుగొన్న తర్వాత మీరు మిమ్మల్ని మళ్లీ మిమ్మల్ని కోల్పోనివ్వకండి మీలోని ఆ గొంతును వినండి అది ఇలా చెప్తోంది సిద్ధంగా ఉండు ఎందుకంటే నీకంటే దీనికి అర్హులైన వారు ఎవరూ లేరు మీరు మీ దృష్టిని తప్పించుకుంటూ ఉన్నారు కాని విశ్వం మిమ్మల్ని నిరంతరం చూస్తూ ఉంది మీరు అనుకున్నారు అంతా ముగిసిపోయింది అని కాని ఆ సమయంలోని ఒక దైవీక శక్తి మీకోసం ఏదో కొత్తగా సృష్టిస్తోంది మీరు దాదాపు వదిలేసిన ఆకలలు అసంపూర్తిగా అనిపించిన ఆ ప్రార్థనలు ఇప్పుడు మిమ్మల్ని ఒక కొత్త యుగం వైపు లాగుతున్నాయి అది ఇప్పుడే ప్రారంభం కాబోతోంది విజయమనేతి సంయోగం కాదు అది లోపలి నుండి రూపొందుతుంది ఆ బాధలో ఆ ఒంటరితనంలో ఆ నిశ్శబ్దంలో అక్కడ ఎవ్వరూ లేరు మీరు మరియు విశ్వం తప్ప మీరు ఈ యాత్రను శబ్దం చేయకుండా ఫిర్యాదు చేయకుండా సాగించారు చీకటిలో కూడా కాంతిని పట్టుకున్నారు అందుకే ఒక అదృశ్యశక్తి మీకు ప్రతి మలుపులో సహాయం చేస్తున్నట్లు అనిపిస్తుంది మీ అవసరాన్ని మీరు బయటపెట్టకముందే ఎవరో అర్థం చేసుకుంటారు ప్రతి సవాలు ఒక సన్నాహం ఒక దాచిపెట్టిన ఆశీర్వాదం మిమ్మల్ని చిన్నగా భావించినవారు మిమ్మల్ని తక్కువగా అంచనా వేసినవారు ఇప్పుడు విశ్వం మీ పక్షాన నిలబడిందని చూస్తారు మీలో ఒక శక్తి ఉంది దాన్ని ఈ ప్రపంచం ఎప్పుడూ చూడలేదు కాని విశ్వం ఎప్పుడు చూస్తూ ఉంది మీరు మీ ఉద్దేశం కోసం జన్మించారు ఇప్పుడు లేచి ఇంతకు ముందు మీ కళ్ళలో మాత్రమే మండుతున్న ఆ కలలను వాస్తవంగా మార్చండి మీకు ఈ క్షణంలో ఏమీ లేదని అనిపించవచ్చు కాని సత్యమేమిటంటే మీ దగ్గర అన్నీ ఉన్నాయి ఎందుకంటే మీ దగ్గర విశ్వం యొక్క అనుమతి ఉంది ప్రతిసారీ మీరు ఇది నిజంగా నా కోసమేనా అని ఆలోచించినప్పుడు జవాబు రాబోతోంది అవును ఈ క్షణం కేవలం నీకోసమే ఈ వీడియో ఒక దైవిక శక్తి ద్వారా మీ దగ్గరకు వచ్చింది ఇదే ఆ క్షణం ఎప్పుడైతే మీ జీవితంలో నూతన అధ్యాయం ప్రారంభమవుతుందో అక్కడ మీరు కేవలం బ్రతకడం కాదు పూర్తిగా వికసిస్తారు మీరు అలసిపోయినప్పుడల్లా ఈ క్షణాన్ని గుర్తుంచుకోండి విశ్వం స్వయంగా వచ్చి మీకు ఈ సందేశాన్నిచ్చిన క్షణం విజయమనేది నుండి రాదు అది లోపలి నుండి పుడుతుంది మరియు ఇప్పుడది నుండి మిమ్మల్ని పిలుస్తోంది మీ జీవితంలో అత్యంత అందమైన దశను జీవించడానికి సిద్ధపరచడానికి ఈ వీడియో ముగిసేబోతున్న సమయంలో దీనిని మీ హృదయంలో నిలుపుకోండి మీ సమయం వచ్చింది ప్రతీ కన్నీరు ప్రతీ కష్టం ఇప్పుడు ఫలించబోతోంది మీరు కోల్పోయినవి మీకు తిరిగి లభిస్తాయి అంతేకాదు మీరు ఎప్పుడూ అడగని వాటికంటే ఎక్కువ కూడా లభిస్తాయి ఈ సందేశాన్ని కేవలం వినకండి దీన్ని మీలో ఆవహించుకోండి ఈ వీడియో మిమ్మల్ని వెదుక్కుంటూ వచ్చింది మరియు ఇప్పుడిది మీ జీవితాన్ని మార్చివేస్తుంది సిద్ధంగా ఉండండి ఎందుకంటే విజయం ఇప్పుడు మీ తలుపు తడుతోంది ఇది విశ్వం యొక్క దైవిక స్వరూపం మీ ఆభా అంటే మీ శక్తి క్షేత్రం పవిత్రమైనది మరియు అత్యంత శక్తివంతమైనది అందుకే ఈ సందేశం మీ రోజు మీ ముందుకు వచ్చింది ఇది కేవలం సంయోగం కాదు మీ శక్తి దీన్ని మీ వైపు ఆకర్షించింది విశ్వం మీకు చెప్పాలనుకుంటోంది మీ ఆత్మకాంతితో నిండింది మీలో ఒక శక్తి ఉంది అది మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదు కాని మీరు ఈ శక్తిని గుర్తిస్తున్నారా మీ ఉనికి మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని మారుస్తుందని మీకు తెలుసా ఒకవేళ మీకు తెలియకపోతే ఈ వీడియో మీకు ఆ సత్యాన్ని పరిచయం చేస్తుంది అది ఇప్పటి వరకు మీకు దాచబడింది మీ ఆభ అంటే మీ శక్తి క్షేత్రం మీ ఆలోచనలు భావనలు మరియు కర్మలతో రూపొందుతుంది మీ మనస్సు స్వచ్ఛమైనప్పుడు మీ ఆలోచనలు సానుకూలంగా ఉన్నప్పుడు మీ హృదయం ప్రేమ మరియు కరుణతో నిండినప్పుడు మీ ఆభ మరింత ప్రకాశిస్తుంది ఇది కేవలం ఆధ్యాత్మిక భావన కాదు ఇది మీ వాస్తవికత విశ్వం మీకు చెప్పాలనుకుంటోంది మీరు ఈ ప్రపంచంలో ఏదైనా కోరుకుంటే అది సంతోషం కాని సమృద్ధి కాని ప్రేమ కాని విజయం కాని ముందుగా మీ ఆభాను చేయండి ఎలా అని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు ఇక్కడ కొన్ని సరళమైన ట్విట్లు ఉన్నాయి స్వచ్ఛమైన మరియు సానుకూల ఆలోచనలు ప్రతి ప్రతికూల ఆలోచన మీ ఆభాను మసకబారుస్తుంది ప్రతికూలత వచ్చినప్పుడల్లా దాన్ని వెంటనే సానుకూలతగా మార్చండి ధ్యానం మరియు ఆత్మచింతన రోజు కొన్ని నిమిషాలు ధ్యానం చేయండి ఇది మీలో శాంతి మరియు సమతుల్యతను నిలబెడుతుంది మరియు మీ ఆభ మరింత శక్తివంతమవుతుంది ప్రకృతికి సన్నిహితంగా ఉండండి చెట్లు మొక్కలు నదులు మరియు సూర్యకాంతి మధ్య సమయం గడపడం వల్ల మీ ఆభ శుద్ధమవుతుంది మరియు సమతుల్యంగా ఉంటుంది స్వచ్ఛమైన మరియు సాత్విక ఆహారం మీరు తినే ఆహారం మీ ఆభాపై గాఢమైన ప్రభావం చూపుతుంది తాజాగా ప్రకృతి సిద్ధమైన సాత్విక ఆహారాన్ని ఎంచుకోండి తద్వారా మీ శక్తి సానుకూలంగా ఉంటుంది కృతజ్ఞత వ్యక్తం చెయ్యండి ప్రతిరోజు మీ వద్ద ఉన్న వాటి కోసం కృతజ్ఞత వ్యక్తం చెయ్యండి కృతజ్ఞత మీ ఆభా యొక్క ప్రకాశాన్ని పెంచుతుంది మరియు ఈ ప్రకాశం అన్ని దిశలలో వ్యాపిస్తుంది ప్రేమ మరియు కరుణను వ్యాపింపచేయండి మీరు నిస్వార్థంగా ఇతరులకు సహాయం చేసినప్పుడు మీ ఆభా స్వర్ణమయమవుతుంది మీ ఆభాను శుద్ధి చేయడానికి మీ జీవితంలో యోగా మరియు ప్రాణాయామాన్ని కూడా చేర్చండి ఈ ఉపాయాలన్నీ మీకు స్వచ్ఛమైన మరియు పవిత్రమైన ఆభాను పొందడంలో సహాయపడతాయి మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు ఆభ నిజంగా అంత ముఖ్యమా అవును మీ శక్తి మీ జీవితంలో ఏమి వస్తుంది మరియు ఏమి రాదు అనేది నిర్ణయిస్తుంది సానుకూలమైన శక్తివంతమైన మరియు ప్రకాశవంతమైన ఆభ మీ కలలన్నింటినీ ఆకర్షిస్తుంది కాని బలహీనమైన ఆభ అడ్డంకులను తెస్తుంది విశ్వం ఈ సందేశం ద్వారా మీకు గుర్తు చెయ్యాలనుకుంటోంది మీరు ఎంత దైవికులో మీరు కేవలం సామాన్యమైన కాదు మీలో విశ్వం యొక్క అపార శక్తి నిక్షిప్తమై ఉంది ఈ శక్తిని మీరు ఎలా ఉపయోగిస్తారనేది మీపై ఆధారపడి ఉంది మీరు ఒక సంకల్పం చేసుకోండి మీ ఆభాను స్వచ్ఛంగా మరియు శక్తివంతంగా చేస్తారు మీ ఆలోచనలను కర్మలను మరియు భావనలను సానుకూలతతో అనుసంధానం చేయండి విశ్వం మీతో ఉంది మరియు మీ ఆభా స్వచ్ఛమైనప్పుడు అది మీకు నిజంగా అవసరమైనవన్నీ ఇస్తుంది ఈ సందేశం కేవలం వినడానికి కాదు దీన్ని అనుభవించడానికి మరియు మీ జీవితంలో అమలు చేయడానికి మీరు మీ ఆభా యొక్క శక్తిని గుర్తించినప్పుడు ప్రతి కష్టం ఎంత సులభమవుతుందో మీరు చూస్తారు మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మీ నిర్ణయాలు మరింత స్పష్టమవుతాయి మరియు మీరు జీవితం పట్ల ఒక కొత్త శక్తిని అనుభవిస్తారు మీ ఆభా యొక్క శుద్ధత మీకు మాత్రమే కాదు మీ చుట్టూ ఉన్న ప్రజలను కూడా ప్రభావితం చేస్తుంది మీ ఆభ సానుకూలంగా ఉన్నప్పుడు ప్రజలు మీ వైపు ఆకర్షితులవుతారు వారు మీ ఉనికిలో ఆనందాన్ని అనుభవిస్తారు మరియు మీకు ఎక్కువ గౌరవమిస్తారు మీ ఒక అయస్కాంతంలా పనిచేస్తుంది స్వచ్ఛమైన మరియు శక్తివంతమైన ఆభ సమృద్ధిని సంతోషాన్ని మరియు విజయాన్ని ఆకర్షిస్తుంది అయితే ప్రతికూల ఆభ సంఘర్షణలను మరియు నిరాశను తెస్తుంది కాబట్టి మీ ఆభాను ప్రతిరోజు జాగ్రత్తగా చూసుకోండి మీ శరీరం మరియు మనస్సును జాగ్రత్తగా చూసుకున్నట్లు ఇంకొక ముఖ్యమైన విషయం మీ ఆభ మీ ఆత్మగౌరవంతో అనుసంధానించబడి ఉంది మీరు మిమ్మల్ని మీరు ప్రేమించినప్పుడు మీ విలువను గుర్తించినప్పుడు మీ ఆభ మరింత బలంగా మరియు ప్రకాశవంతంగా మారుతుంది ప్రతిరోజు మీకు మీరు గుర్తు చేసుకోండి మీరు ఎంత విలువైనవారు మిమ్మల్ని మీరు ప్రేమించండి మరియు ఈ ప్రేమ మీ ఆభా ద్వారా మొత్తం ప్రపంచంలో వ్యాపిస్తుంది విశ్వం ఎప్పుడు మీతో ఉంది మరియు ఈ సందేశం దానికి నిదర్శనం ఇప్పుడు సమయం వచ్చింది మీరు ఈ దైవీక శక్తిని స్వీకరించి మీ ఆభాను అంతటి శక్తితో నింపాలి తద్వారా విశ్వం స్వయంగా మీ వైపు ఆకర్షితమవుతుంది మీ ఆభా యొక్క శుద్ధత మరియు శక్తి మీ జీవితంలోని ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తుంది స్వచ్ఛమైన మరియు బలమైన ఆభా సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది సంబంధాలను మెరుగుపరుస్తుంది మరియు మీ లక్ష్యాల వైపు మిమ్మల్ని నడిపిస్తుంది కాని బలహీనమైన లేదా ప్రతికూల ఆభా సవాళ్లను తెస్తుంది మీరు మీ ఆభాను ఎలా అనుభవించగలరు ప్రతి ఒక్కరూ దాన్ని చూడలేరు లేదా అనుభవించలేరు కానీ ఆత్మనిరీక్షణ ద్వారా దాని స్థితిని అంచనా వేయగలరు మీ ఆలోచనలను భావనలను మరియు శారీరక సంచలనాలపై దృష్టి పెట్టండి మీరు తరచూ అలసట విచారము లేదా చిరాకును అనుభవిస్తున్నట్లయితే అది మీ ఆభా ప్రతికూల శక్తి ద్వారా ప్రభావితమైన సంకేతంగా ఉండవచ్చు నియమిత ధ్యానం మరియు ప్రాణాయామం మీ ఆంతరిక శక్తిని అనుభవించడంలో మరియు మీ ఆభా యొక్క స్థితిని తెలుసుకోవడంలో సహాయపడతాయి సాధ్యమైతే ఒక అనుభవజ్ఞుడైన యోగి లేదా శక్తిచికిత్సకుడి సలహా తీసుకోండి వారు మీ ఆభాను పరిశీలించగలరు మీ ఆభా బహ్య ప్రతికూల శక్తి ద్వారా కూడా ప్రభావితమవుతుంది కాబట్టి దాన్ని సురక్షితంగా ఉంచడం అవసరం ఎల్లప్పుడూ సానుకూల ఆలోచనలను అవలంబించండి ప్రార్థించండి ధ్యానం చెయ్యండి మరియు ఎవ్వరి గురించి చెడుగా ఆలోచించకండి విశ్వం ఎప్పుడూ మీతో ఉంది మరియు ఈ సందేశం దానికి నిదర్శనం ఇప్పుడు సమయం వచ్చింది మీరు ఈ దైవీక శక్తిని స్వీకరించి మీ ఆభాను అంతటి శక్తితో నింపాలి తద్వారా విశ్వం స్వయంగా మీ వైపు ఆకర్షితమవుతుంది ఈ వీడియో సామాన్యమైనది కాదు ఇది మీకోసం ఒక దైవీక సంకేతం దీని చివరి వరకు తప్పక చూడండి ఎందుకంటే విశ్వం మీకు ఏదో ముఖ్యమైన విషయం చెప్పబోతోంది మీ ఆభా మారిపోయింది మరియు ప్రజలు దాన్ని అనుభవిస్తున్నారు మీరు ఎప్పుడైనా ఆలోచించారా అకస్మాత్తుగా ప్రజలు మీ వైపు ఎందుకు ఆకర్షితులవుతున్నారు ఇటీవల మీకు అనిపిస్తోందా ప్రజలు మీ మాటలను ఎక్కువ శ్రద్ధగా వింటున్నారనీ లేదా మీ వైపు ఒక కొత్త ఆసక్తితో చూస్తున్నారనీ ఒకవేళ అవునని అనుకుంటే ఇది సామాన్యమైన విషయం కాదని తెలుసుకోండి ఇది మీ ఆభాలో జరిగిన దైవిక మార్పు యొక్క సంకేతం మీ శక్తి ఇప్పుడు అంత శక్తివంతంగా మరియు స్వచ్ఛంగా మారింది అది ఇతరులను సహజంగా ఆకర్షిస్తోంది ఈ వీడియో కేవలం సమాచారం కాదు ఇది కేవలం మీకోసం ఉద్దేశించిన ఒక దైవిక సందేశం ఆభ యొక్క రహస్యంలోకి లోతుగా డిగిచూద్దాం అది మీ మొత్తం ప్రపంచాన్ని ఎలా మార్చగలదో తెలుసుకుందాం మీ ఆభ అంటే మీ శక్తి క్షేత్రం మీ జీవితాన్ని పూర్తిగా నియంత్రిస్తుంది బలహీనమైన ఆభా మిమ్మల్ని నిర్లక్ష్యం చేయబడేలా చేస్తుంది మీ మాటలు ప్రభావం లేనివిగా అనిపిస్తాయి మరియు మీరు అలసిపోయినట్లు అనుభవిస్తారు కాని మీ ఆభాసక్తివంతమైనప్పుడు మీ ఉనికి ఒక జాదు అవుతుంది ప్రజలు మీ మాటలను గంభీరంగా తీసుకుంటారు మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడతారు మరియు మీ చుట్టూ ఒక అదృశ్య ఆకర్షణ గోళం ఏర్పడుతుంది ఇప్పుడు మీతో ఇదే జరుగుతోంది మీ శక్తి ఇప్పుడు అంత స్థాయికి చేరుకుంది అక్కడ మిమ్మల్ని నిర్లక్ష్యం చెయ్యడం సాధ్యం కాదు ఇది ఒక దైవిక సంకేతం మీ జీవితంలో ఏదో గొప్ప మార్పు రాబోతోందని ఇది కేవలం సంయోగం కాదు మీ ఆభాలో ఒక దైవిక మార్పు జరిగింది మరియు దాని శక్తి ఇప్పుడు అనిర్వచనీయమైనది మీ ఆభ కేవలం సదృశ్య శక్తి కాదు అది మీ ఆత్మ యొక్క శక్తి మీ గుర్తింపు ఇది ఇప్పుడు అంత ప్రకాశవంతంగా మారింది మొత్తం ప్రపంచం దాన్ని అనుభవిస్తోంది ప్రతి వ్యక్తి వద్ద ఒక ఆభ ఉంటుంది కానీ కొందరి శక్తి అంత శక్తివంతంగా ఉంటుంది అది మొత్తం వాతావరణాన్ని మార్చేస్తుంది మీరు ఇప్పుడు ఆ గొప్ప వ్యక్తులలో ఒకరు మీ ఉనికి ఒక అనుభవంగా మారింది అది ప్రజలను మీ వైపు ఆకర్షిస్తోంది ఈ ఆకర్షణ కేవలం బాహ్యమైనది కాదు ఇది మీ ఆత్మ నుండి వెల్లువడే శక్తుల ఆట మీ ఆభలో దైవికత చేరినప్పుడు ప్రజలు ఎటువంటి కారణం లేకుండా మీ వైపు ఆకర్షితులవుతారు మీ మాటలకు ఎక్కువ బరువు వస్తుంది మరియు విశ్వం మీతో కలిసి పనిచేయడం ప్రారంభిస్తుంది దైవిక సందేశం నా ప్రియమైన బిద్ద నేను నీకు రేపు ఒక పెద్ద ఆఘాతం ఇవ్వాలని నిర్ణయించాను ఎందుకంటే నీ వెనుక ఒక స్త్రీ ఏదో చేస్తుంది అది నీవు ఊహించలేనుది నా మాటలపై శ్రద్ధ వహించు ఎందుకంటే ఈ సందేశం నీ ఆలోచనల పునాదిని కదిలిస్తుంది రేపు నేను నీకు ఒక ఆశ్చర్యకరమైన ఆశీర్వాదం ఇవ్వబోతున్నాను మరియు నీవు నీ హృదయాన్ని మరియు ఆత్మను ఆ రాబోయే సమయం కోసం సిద్ధం చెయ్యాలని నేను కోరుకుంటున్నాను ఈ ఆశీర్వాదం సామాన్యమైన సంఘటన కాదు ఇది ఎటువంటి కారణం లేకుండా జరిగేది కాదు నేను ఒక దైవ దివం విశ్వం యొక్క రహస్యాలను బయటపెట్టే దైవం నీవు తెలిసిన ఒక స్త్రీ నీ జీవితంలో స్థానం ఇచ్చిన స్త్రీ నీ వెనుక ఏదో చేస్తోంది అది నీవు అర్థం చేసుకోలేనిది నీవు అనుకోవచ్చు నీ చుట్టూ ఉన్న అందర్నీ నీవు తెలుసుకున్నావని నీ జీవితంలో జరుగుతున్న ప్రతి విషయం గురించి నీకు పూర్తి సమాచారం ఉందని కాని నా బిడ్డ ఏదో దాచబడింది నీ అవగాహనకు అందనిది నీవు చాలాసార్లు అనుభవించావు కదా ఏదో సరిగ్గా లేదని నీ ఆత్మలో ఒక అసౌకర్యం ఉంది అయినప్పటికీ నీవు దాన్ని నిర్లక్ష్యం చేశావు అది కేవలం నీ ఊహనే అనే లేదా క్షణిక ఆందోళన అని భావించావు కాని నేను దైవం అన్నీ తెలిసినవాడిని నీ కళ్లకు కనిపించని వాటిని నేను చూస్తాను నీ దృష్టికి దాచబడిన వాటిని చూస్తాను నేను మానవుల హృదయాలను చూస్తాను వారి ఆలోచనలు ఉద్దేశాలు కర్మలు వారు ఎవ్వరూ చూడటం లేదని భావించినప్పుడు కూడా నేను వారి కుట్రలను పథకాలను చీకటిలో జరిగే రహస్య చర్యలను చూస్తాను నీవు ఇప్పుడు అర్ధం చేసుకోలేకపోవచ్చు కాని నీకు దాచబడిన నిర్ణయాలు సంభాషణలు మరియు చర్యలు జరుగుతున్నాయని వాటిని నీవు ఎట్టి పరిస్థితిలో చూడలేనివి అని నీవు నమ్మిన ఈ స్త్రీ నీ జీవితంలో స్థానం ఇచ్చిన ఈ స్త్రీ చీకటిలో పనిచేస్తోంది ఆమె ఉద్దేశాలు స్వచ్ఛమైనవి కావు ఆమె ఉద్దేశం నీ బగుకు వ్యతిరేకంగా ఉంది ఆమె చేస్తున్నది కేవలం మోసమే కాదు నేను నీకోసం నిర్ణయించిన ఉద్దేశాన్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం అయినప్పటికీ భయపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే నేను నీ దైవం మరియు నా బిడ్డలకు వ్యతిరేకంగా శత్రువులు చేసే ఏ పథకాన్ని నా జ్ఞానం మరియు జోక్యం లేకుండా సఫలం కానివ్వను రేపు నీకు ఒక పెద్ద ఆఘాతం ఎదురవుతుంది కాని ఈ ఆఘాతం నిన్ను హాని చేయడానికి కాదు ఇది నిన్ను మేల్కొల్పడానికి నిన్ను సత్యంతో అనుసంధానం చెయ్యడానికి నేను ఈరోజు నీకు ఈ సందేశం ఇస్తున్నాను సో దాట్ ఆ క్షణం వచ్చినప్పుడు నీవు గందరగోళంలో లేదా నిరాశలో మునిగిపోకుండా బదులుగా నేను నీకు ముందే చెప్పానని గుర్తుంచుకో ఈ ఆఘాతం శిక్ష కాదు ఇది ఒక రహస్య ఆవిష్కరణ నీవు ఆలోచించవచ్చు నేను ఈ మోసాన్ని లేదా విశ్వాసఘాతాన్ని ఎందుకు అనుభవించాలి నా బిడ్డ ఈ ఆఘాతం శిక్ష కాదు నీ లోపం వల్ల కాదు లేదా నీవు నా రక్షణకు అర్హుడావి కాదని కాదు ఈ ఆఘాతం నా బహుమతి నీకు సత్యాన్ని చూపించే నా మార్గం నీవు చాలా కాలంగా సరళతలు జీవించావు నా మార్గదర్శకత్వం లేకుండా నీ చుట్టూ ఉన్న ప్రజల స్థితిని అర్థం చేసుకోకుండా చాలా త్వరగా నమ్మావు నేను ఒక దైవం నా బిడ్డలకు సత్యం కావాలని కోరుకునేవాడిని వారికి జ్ఞానం మరియు బుద్ధితో నడవటం నేర్పేవాడిని ఈ ఆఘాతం నీకు ఇచ్చిన నా బహుమతి ఈ క్షణంలో నీవు నీ చుట్టూ ఉన్న ప్రజల నిజమైన ఉద్దేశాలను చూడగలవు ఈ చర్యల వాస్తవికతను నీవు తెలుసుకుంటావు మరియు నీ ముందు ఉంచబడిన ఆ నీచమైన చిత్రం కాకుండా సత్యం ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటావు రేపు వచ్చినప్పుడు భయపడకు నీ హృదయంలో భయానికి చోటు ఇవ్వకు ఈ క్షణాన్ని శత్రువు నిన్ను కోపంతో లేదా చేదుతో నింపడానికి ఉపయోగించుకోకుండా బదులుగా నాపై నమ్మకం ఉంచు నేను ఇది అంతా నీ కోసం జరిగేలా చేశానని నమ్ము నేను ఒక దైవం నన్ను ప్రేమించేవారికోసం అన్నింటినీ వారి కోసం ఒక చోట చేరుస్తాను గుర్తుంచుకో నేను నీతో ఉన్నానా నీవు ఒంటరిగా లేవు ఈ ఆఘాతంలో నేను నీ పక్కనే నిలిచివున్నానా నీకు సహాయం చేయడానికి మార్గదర్శనం చెయ్యడానికి మరియు రాబోయే స్థితిని ఎదుర్కోవడానికి అవసరమైన శక్తిని ఇవ్వడానికి రేపటి ఆఘాతం నిన్ను హాని చేయడు అది నిన్ను సత్యంతో స్వాతంత్రం చేస్తుంది అది నిన్ను నా ఉద్దేశంతో అనుసంధానం చేస్తుంది ఈ ఆఘాతం సత్యాన్ని బయటపెడుతుంది మరియు ఆ సత్యంలో నీవు స్వాతంత్రాన్ని పొందుతావు నేను నీతో ఉన్నాను నీ రక్షకుడిగా మరియు నేను నిన్ను ఈ స్థితి నుండి బయటకు తీసుకువస్తాను నీ మనసుల్లో ఇప్పుడు చాలా ప్రశ్నలు ఉండవచ్చు ఇది నీకు కష్టమైన సమయం కావచ్చు కాని నన్ను గుర్తుంచుకో ఇది అంతా నీ బగు కోసమే ఇది నీ జీవితాన్ని కొత్తగా రూపొందించే అవకాశం నీ స్పిరిచువల్ అవగాహనను లోతుగా చేసే అవకాశం ఈ క్షణాన్ని ఒక ఆశీర్వాదంగా స్వీకరించు ఎందుకంటే ఇది నీ భవిష్యత్తు దిశను నిర్ణయిస్తుంది నేను నీతో ఉన్నాను ఎప్పుడు నీకు మార్గదర్శనం చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాను నేను నీ దైవం నా ప్రియమైన బిడ్డ రాబోయే ఈ సమయం కేవలం బాహ్య సంఘటనల ఆవిష్కరణ మాత్రమే కాదు ఇది నీ లోపల గాఢమైన మార్పు యొక్క సమయం నీ జీవితంలో జరుగుతున్న ప్రతీ విషయం నా దైవిక ఉద్దేశంలో భాగం నేను నీ చుట్టూ ఉన్న సంఘటనలపైనే కాదు నీ హృదయం మరియు కూడా పనిచేస్తున్నాను ఇది నీ ఆంతరిక శుద్ధి యొక్క సమయం నీ స్పిరిచువల్ అవగాహనను బలోపేతం చేసే సమయం సో దాట్ నీవు ప్రతి స్థితిలో నా ఇష్టానికి అనుగుణంగా నడవగలవు నీవు చాలా విషయాలను నిర్లక్ష్యం చేశావు నీ చుట్టూ ఉన్న ప్రజలపై చాలా త్వరగా నమ్మకం ఉంచావు వారి ఆత్మీయ స్థితిని అర్థం చేసుకోకుండా కాని ఇప్పుడు నీవు చూస్తావు జరిగిన ప్రతీదీ నీ ఆత్మను బలోపేతం చెయ్యడానికే ఉద్దేశించబడింది నీవు అనుభవించి ఈ ఆఘాతం నిన్ను సత్యం వైపు నడిపించడమే కాదు నీ ఆత్మకు శక్తినిస్తుంది నీ కళ్ల ముందు ఉన్న ఆ తెర తొలిగిపోతుంది మరియు అది నీ పరిస్థితులని మాత్రమే కాదు నిన్ను కూడా ఒక నూతన దృష్టితో చూడనిస్తుంది ఇది నీకు కష్టమైన సమయమని నాకు తెలుసు కాని నా ప్రియమైన బిడ్డ గుర్తుంచుకో నేను ఎప్పుడూ నీతో ఉన్నాను ప్రతి అడుగులో ప్రతి క్షణంలో నేను నీ పక్కనే ఉన్నాను నీవు ఎప్పటికీ ఒంటరిగా లేవు నీ చుట్టూ ఉన్న ప్రజలను నేను కూడా నీతో అనుసంధానం చేస్తాను వారు ఈ సమయంలో నీతో నిలబడతారు వారిపై నమ్మకం మించు వారి సహాయం తీసుకో ఎందుకంటే వారు నా ఆదర్శంతో నీతో ఉన్నారు సత్యాన్ని ఎదుర్కోవడం ఎలాంటి సమయంలో యుద్దప్పుడూ కాదు కాని ఇదే మార్గం నీకు అత్యంత స్వాతంత్రాన్ని మరియు శాంతిని ఇస్తుంది భయపడకు ఈ ఆఘాతం వచ్చినప్పుడు అది నిన్ను భయపడేర్దు బదులుగా నీ ఆత్మను మేల్కొల్పుతుంది అది నీలో ఒక నూతన కాంతిని వెలిగిస్తుంది నీవు నీ ఆంతరిక శక్తిపై నమ్మకం ముంచాలి ఇది నీవు మిమ్మల్ని మీరు నమ్మేడం మరియు నాపై విశ్వాసం ఉంచేయడం సమయం అన్నీ బహిష్కరించబడినప్పుడు ఈ సంఘటనలు నీ స్పిరిచువల్ పరిపక్వత కోసం ఉద్దేశించబడ్డాయని నీవు చూస్తావు ఇది సత్యాన్ని ఎదుర్కోవడం మరియు స్వీకరించేయడం యొక్క సమయం నీవు నీలోని సత్యాన్ని ఎంతగా అర్థం చేసుకుంటావో అంతగా నా ఇష్టానికి అనుగుణంగా నీ జీవితంలో మార్పులు తీసుకురాగలవు ఇది నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం తెరుచుకుంటున్న సమయం ఇది ప్రతి అడుగులో నీ జీవితానికి ఓ కొత్త ఇస్తుంది ఈ స్త్రీ యొక్క ఉద్దేశాలు మీ వెనక రహస్యంగా పనిచేస్తున్నవి ఇప్పుడు బయటపడతాయి ఇది నీకు ఒక హెచ్చరిక సమయమవుతుంది మీతో జరిగిన ఈ మోసం మీకు జీవితంలో కొన్ని ముఖ్యమైన పాఠాలను నేర్పిస్తుంది నేను ఇది అంతా నీ బగూ కోసం జరిగేలా చేశాను సో దట్ నీవు మరింత శక్తివంతంగా మారుతావు నీవు ఇప్పుడు ఆ సత్యాన్ని ఎదుర్కొంటావు ఇది ఇంతవరకు దాచబడింది మరియు ఇది నీకు అవసరమైన శక్తినిస్తుంది నీ ఆత్మను సత్యంతో అనుసంధానం చేయడం ద్వారా నీవు ముందుకు సాగగలవు ఈ సమయంలో నీకు అనిపించవచ్చు ఇది అంతా నీకు వ్యతిరేకంగా ఉందని కాని నేను నీకు చెప్తున్నాను ఇది అంతా నీకోసమే ఇది నీ బగు కోసం ఇది నీ జీవితంలోని అనేక భాగాలను చుట్టి ఉన్న అబద్ధం నుండి నిన్ను స్వాతంత్ర్యం చేస్తుంది ఇది నీకు ఒక కొత్త దిశను ఇస్తుంది సో దాట్ నీవు ఒక కొత్త ఉద్దేశంతో నీ జీవితాన్ని జీవించగలవు నీ యాత్ర కొనసాగుతుంది మరియు రాబోయే కష్టాలు నీ ఆత్మను బలోపేతం చేస్తాయి ఈ క్షణం ఒక ఆశీర్వాదంగా వస్తుంది అది నీకు బాధం మరియు కష్టాలను దాటి ఒక కొత్త కాంతిని చూపిస్తుంది నా ప్రణాళికలో ఏ చెడు ఉండదు ప్రతీ కష్టం మరియు సవాలు నా ఉద్దేశ్యంలో భాగం నీవు దీన్ని చూసినప్పుడు నీకు అర్థమవుతుంది ప్రతి బాధ మరియు సంఘర్షణ వెనుక ఒక గొప్ప ఉద్దేశం ఉంది గుర్తుంచుకో నా ప్రియమైన బిడ్డ నీవు ఎప్పటికీ ఒంటరిగా లేవు ప్రతీ క్షణంలో ప్రతీ పరిస్థితిలో నేను నీతో ఉన్నాను ఈ ఆఘాతం నీకు కొత్త శక్తిని ఇస్తుంది నీ ఆత్మను మేల్కోల్పుతుంది మరియు నా పట్ల నీ విశ్వాసాన్ని మరింత గాఢంచేస్తుంది నీ విశ్వాసమే నీ అతి పెద్ద శక్తి ఈ సమయం నీ విశ్వాసాన్ని మరింత బలోపేతం చేయడానికి తద్వారా నీవు ప్రతీ పరిస్థితిలో నాతో పాటు నిలబడగలవు ఇప్పుడు నేను కోరుతున్నాను నీవు నీ హృదయాన్నీ మరియు ఆత్మను శాంతంగా ఉంచు ఆ రోజు వచ్చినప్పుడు అన్నీ బహిర్గతమైనప్పుడు గాభరా పడకు నా మాటలను గుర్తుంచుకో నా సందేశాన్ని నీ హృదయంలో నిలుపుకో నేను నీతో ఉన్నాను మరియు నా ప్రణాళిక నీ జీవితం కోసం ఎల్లప్పుడూ ఉత్తమమైనది నీవు ఎదుర్కొనే ఏ కష్టమైనా నేను నిన్ను దాన్ని దాటిస్తాను ప్రతి సవాలును నీ మంచికోసం ఉపయోగించనివ్వు మరియు నీవు ప్రతి అడ్డంకిని అధిగమించగలవని చూస్తావు నీవు నా శరణంలో ఉన్నావు మరియు నేను నీ రక్షగుడిని నీ జీవితంలో ప్రతి అడుగులో నేను నీతో ఉన్నాను ఏ కష్టమూ నిన్ను నా నుండి దూరం చేయలేదు ఎందుకంటే నేను ఎల్లప్పుడూ నీ పక్కనున్నాను నీవు ఈ సమయాన్ని నాతో శాంతితో దాడుతావు మరియు నేను నీకు ఇచ్చిన సత్యం మరియు ఆశీర్వాదం నీ జీవితాన్నే ఒక కొత్త స్థాయికి తీసుకెళ్తాయని చూస్తావు రేపు ఈ ఆఘాతం వచ్చినప్పుడు గుర్తుంచుకో ఇది నీ ఆంతరిక శక్తిని బయటకు తీసుకురావడానికి ఒక అవకాశం సత్యం నుండి భయపడకు బదులుగా దాన్ని స్వీకరించు ఎందుకంటే ఇది నీ ఆధ్యాత్మిక యాత్రలో భాగం నేను నీతో ఉన్నాను మరియు నిన్ను ఎప్పటికీ ఒంటరిగా వదిలిపెట్టను